Medak జిల్లా కేంద్రంలో స్థానిక గుల్షన్ క్లబ్లో సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు రేంజ్కి షోటోకాన్ కరాటే క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు కరాటే విద్యలో ప్రావీణ్యత పరీక్షలు నిర్వహించినట్లు కరాటే మాస్టర్ ఫౌండర్ నాగేష్ తెలిపారు. మెదక్, కొల్చారం, రంగంపేట్, పాపన్నపేట్, చేగుంటలకు చెందిన సుమారు ఎనభై మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కరాటే పోటీలో పాల్గొన్నట్లు తెలిపారు. బాలికలకు కరాటే విద్య అవసరమని అన్నారు. మాన రక్షణకు, ఆత్మ రక్షణకు, ఆత్మస్థైర్యానికి, మనోధైర్యానికి కరాటే బాలికలకు చాలా అవసరమని, ప్రతి ఒక్క బాలిక కరాటే విద్య నేర్చుకొని ఉండాలని ఆయన సూచించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల బాలికల కోసం కరాటే విద్య నేర్పిస్తున్నారని, ప్రభుత్వ పాఠశాలలో కూడా కరాటే విద్య నేర్పిస్తున్నందున బాలికలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. కరాటే విద్యతో ఆత్మస్థైర్యంతో పాటు జ్ఞాపక శక్తి పెరుగుతుందని కరాటే మాస్టర్ నాగేష్ అన్నారు. బాలికలందరూ సద్వినియోగం చేసుకొని తమకే కాకుండా ఇతరులకు కూడా సహాయపడే అవకాశం ఉంటుందన్నారు. ఈ కరాటే పోటీల్లో బ్లాక్ బెల్ట్ సాధించిన వారు నితన్య సిరి, ఐశ్వర్య, అబ్దుల్లా, సూరజ్, అఖిల్, విధాత్రి, మునివర్ధన్, స్వరూప్, అక్షర, శ్రీహర్షిత. రెంజుకి Shotokan karate club of India founder karate master Nagesh ఆధ్వర్యంలో కరాటే మాస్టర్లు రియాజ్, విద్యాసాగర్, దినకర్లు ఈ పోటీలను నిర్వహించారు.
ఏమున్నా సరే చేయండి, వాళ్ళు చూసుకుంటారు, మాస్టర్ చూసుకుంటారు, ఆపుతారు లేకపోతే వెనకాల. Hand forward, moving single punch, moving single punch. All of you ready? One, powerful, two, three, four, five. Reverse going ready. One, two, three, four. Very good. Moving triple punch, moving triple punch. One, two, three, four. Reverse going neck chop. Ready?
How much?
Single punch, all of you ready? Eighty times shout, chest up, chin up, bend the stance. Single punch, eighty times shout. One, two, three, four, five, eight, nine, seven, six, go. One, two, three. Get up. Alert. Open up, keep the chain.
క్లబ్లో రెంజుకి షోటోకాన్ కరాటే క్లబ్ ఆఫ్ ఇండియా తరఫు నుంచి బెల్ట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ బెల్ట్ టెస్ట్లో సుమారుగా ఎనభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఆ, మన మెదక్ చుట్టుపక్కల ప్రాంతం నుంచేసి ఆ, సుమారు కొల్చారం, రంగంపేట్, పాపన్నపేట్, మెదక్, చేగుంట నుంచి విద్యార్థులు పాల్గొన్నారు. ఈ విద్యార్థుల్లో వివిధ భాగాల నుంచి ఆ, బెల్ట్స్ సాధించడం జరిగింది, వారి వారి ప్రావీణ్యత ప్రావీణ్యతను చూపించేసి. అలాగే ఆ, ఆ, ఈ మధ్యలో జరుగుతున్న సంఘటనలు చూసాము. ఆ సంఘటనలకు అనుకూలంగా ప్రతి విద్యార్థులు కానీ బాలికలకు మార్షల్ ఆర్ట్స్ చాలా అవసరము. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న వాళ్ళు వాళ్ళను వాళ్ళే కాపాడుకో కాకుండా ఇతరులకు కూడా సహాయపడడానికి ఉపయోగపడుతుంది. ఆత్మస్థైర్యాన్ని పెంచుతుంది, విద్యార్థుల లోపల వాళ్ళ మనోధైర్యాన్ని పెంచుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థులు కరాటే నేర్చుకోవాలి. ముఖ్యంగా బాలికలకు కరాటే ఎంతో అవసరము. ఎందుకంటే సమాజంలో చూస్తున్న పరిణామాలను బట్టేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మార్షల్ ఆర్ట్స్ అవసరము. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థులు కరాటే నేర్చుకోవాలని ఆశిస్తున్నాను. గవర్నమెంట్ స్కూల్లో కూడా కరాటే నేర్పిస్తున్నారు, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.